Okay sir. ఇంకొక విషయం సార్. BRS ఆఫీస్‌ది మెయిన్ గేట్ ఒకటి అంటే వాస్తు సరిగ్గా లేదు అని చెప్పి మెయిన్ గేట్ ఒకటి మార్చేసి వేరే చోటకి పెడుతున్నారు. ఇలా గేట్లు మార్చడం వల్ల తలరాతలు మారతాయని అంటారా? అంటే కేసీఆర్ గారికి కొంచెం వాస్తు అయన్నీ అంటే బాగా ఇష్టం. అంటే దీనివల్ల ఏదో ప్రాబ్లమ్ ఉంది. గేట్ మారుస్తున్నారంట.
ప్రజాధనాన్ని ఎట్లా కుల్లగొట్టిండు అనే దానికి ఎగ్జాంపుల్ చెప్తున్నా వినండి.
ఆ!
వీళ్ళు ప్రభుత్వంలో మొదటికి వచ్చిన తర్వాత ప్రజల దయతో వచ్చారు, ప్రజలు తెలంగాణ ఇచ్చిరని మ్యాండేట్ ఇచ్చారు వీళ్ళకు అప్పట్లో 2014లో.
ఆ! హ్మ్. హ్మ్.
తర్వాత ఆయన చండీ యాగం అని ప్రోగ్రామ్ చేసిండు ఫామ్ హౌస్లో.
హ్మ్.
చండీ యాగం చేసి ఆయన వ్యక్తిగతం అండి, ఎవరి ఒక మత విశ్వాసము ఇంకో ఏదైతే ఉంటే అది మీ ముఖ్యమంత్రిగా మీరు చేసుకోవచ్చు.
అవును. ఎవరి వ్యక్తిగత విశ్వాసాలు వాళ్ళకుంటాయి. హ్మ్.
కానీ ప్రగతి భవన్ను మొత్తం కూడా వాస్తు పేరుతోని ఆ రోజు ముఖ్యమంత్రి గారు మేము గత ప్రభుత్వంలో కట్టిన భవనాలనంతా కూడా ధ్వంసం చేసి కొత్త భవనాలకు దాదాపు 1000 కోట్లు పెట్టుకొని భవనం కట్టుకున్నాడు.
హ్మ్. హ్మ్.
ఎవరి డబ్బులు అండి అవి?
ప్రజల డబ్బులేగా.
ప్రజల డబ్బులే కదా నాశనం చేసింది వీళ్ళు.
అవును.
ఈ నేపథ్యంలోనే తిరిగి సెక్రటేరియట్ మార్చాలని చెప్పారు.
హ్మ్. హ్మ్.
బ్రహ్మాండమైన బిల్డింగ్స్ ఇంకా దాదాపు ఆ రోజున్న ఇంజనీర్స్ చాలా మంది కూడా చెప్పారు వాల్యూ, దీని బిల్డింగ్స్ వాల్యూ మిగతా ఇంకా 30 years దాకా బ్రహ్మాండంగా దీన్ని వాడుకోవచ్చు అని.
హ్మ్. హ్మ్.
అటువంటి బిల్డింగ్స్ అన్నీ కూడా కూలగొట్టి వాస్తు పేరుతోని ఇవాళ నేను ఒక కొత్త బిల్డింగ్ కట్టానని చెప్పి, అంటే ఉన్న పాత కూలగొట్టడం కొత్తగా కట్టడం, ఇదే కదా కేసీఆర్ చేసింది వాస్తు పేరుతో. ఇది ప్రజల డబ్బు వృధా చేసిండని మేము భావిస్తున్నాం.
ఓకే.
ఇట్లాగే ఈరోజు మళ్ళీ ఆయన పార్టీ ఆఫీసు ఒక గేటును మార్చుకునే పరిస్థితి. అంటే అతనికి మతి భ్రమించిపోయింది, వాళ్ళకి పిచ్చి బాగా ముదిరిపోయింది వాస్తు మీద.
<chuckles> ఆ! హ్మ్.
కాబట్టి ఇంకే వాస్తులు వచ్చినా ఏమొచ్చినా తెలంగాణ ప్రజలు ఎవరి వైపు చూసి ఏ ప్రజాపాలన ఇవ్వాలనుకుంటున్నారో ఆ ప్రజాపాలన మాకు ఇచ్చారు.
హ్మ్.
మేము 5 ఏళ్లలో మేము అనుకున్న మేనిఫెస్టోల కన్నా గొప్పగా ఈ రాష్ట్రంలో అన్ని వర్గాల ప్రజల్ని మెప్పే విధంగా, మెచ్చుకునే విధంగా పనిచేస్తారని ముఖ్యమంత్రి గారు నేను కోరుతా ఉన్నాను, అనుకుంటున్నాను.
సార్, సార్ మీరు 6 గ్యారంటీలు చేస్తా అన్నారు మీరు కాంగ్రెస్ పార్టీ. 6 గ్యారంటీలు చేయకపోగా ప్రజల్ని డైవర్ట్ చేసేందుకే ఫోన్ ట్యాపింగు, లిక్కర్ స్కామ్ అంటూ ప్రజల్ని డైవర్ట్ చేస్తున్నారని చెప్పేసి BRS లీడర్స్ చెప్తున్నారు. నిజమేనా?
ఇది ఎంత అన్యాయం అండి. ఇప్పుడు ప్రజలు ఫ్రీ బస్ అడగల, అయినా సరే మహిళలకు ఫ్రీ బస్ ఇవ్వాలని ముఖ్యమంత్రి గారు కోరి అధిష్టానం కూడా అనుకొని ఫ్రీ బస్ ఇచ్చారు.
హ్మ్. అవును. అనుకోని చేసింది.
500 గ్యాస్ ఇస్తా అని చెప్పారు మేనిఫెస్టోలో, 500 గ్యాస్ అమలు చేస్తున్నాం కదండి.
హ్మ్.
తర్వాత మేము డ్వాక్రా గ్రూప్ వాళ్ళకు లోన్స్ ఇవ్వాలి, సబ్సిడీ లోన్స్ ఇవ్వాలి, లోన్స్ ఇవ్వాలని చెప్పేసి మేము ఒక పెద్ద సభ పెట్టి ఈరోజు అది కూడా అమలు చేస్తున్నాం కదా.
హ్మ్. హ్మ్.
అదే ఫ్రీ కరెంటు 200 యూనిట్ అది కూడా లాంచ్ చేసాం కదా.
ఇంకా చాలా అన్నీ ఏవైతే అనుకున్నామో 6 గ్యారెంటీలు, ఇంకా ఒకటి ఏదో ఉంది, అది చేసేస్తారు.
హ్మ్. హ్మ్.
ఇంకా అది చేస్తూనే వీళ్ళ దుర్మార్గమైన ఆలోచనలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా బయటికి తీసుకురావాలి కదా, మా బాధ్యత కదండి.
హ్మ్.
ఇప్పుడు రాష్ట్రాన్ని ఏ రకంగా అయితే దోపిడీ చేసిర్రు వీళ్ళు ఏ ప్రజలనైతే ఇబ్బంది పెట్టిరో, ఏ నాయకులనైతే ఇబ్బంది పెట్టిరో, వీళ్ళు చేసిన క్రిమినల్స్ అందరూ కూడా బయటికి తేవాల్సిన బాధ్యత కూడా మా ప్రభుత్వం మీద ఉంది కదా.
హ్మ్.
కాబట్టి తప్పకుండా వీళ్ళు లోపలికి వెళ్తారు. కాబట్టి వాళ్ళకి భయం పుట్టుకొని ఏదేదో మాట్లాడుతున్నారు. కడియం శ్రీహరి గారు ఏమన్నారు రాగానే ఫస్ట్లో కేసీఆర్ గారు మాట్లాడించారు, పాపం కడియం శ్రీహరి మాట్లాడలేదు.
హ్మ్. హ్మ్.
ఏమన్నాడు, మీ ప్రభుత్వం కూలిపోతుంది అది తొందరలే అన్నాడు.
హ్మ్. మీరు ఆయన్నే తీసుకున్నారుగా?
మరి ఆయన్నే వచ్చారు కదా మా ప్రభుత్వం, మా పార్టీలకు.
మీరే ఆయన్ని భయపెట్టి తీసుకొచ్చారంటగా?
మరి ఇప్పుడు ఆయనే చెప్తున్నారు కదా మాకు
కాదండి. మల్లారెడ్డిని మాట్లాడితే మల్లారెడ్డి కాలేజీలు పడగొడుతున్నారంట మీరు. <chuckles> ఆ!
కాలేజ్ పడగొట్టడం కాదు, డే వన్ నుంచి కూడా మా ఎంపీ ఉండే రేవంత్ రెడ్డి గారు ఆ నియోజకవర్గంలో ఏ అయితే చెరువు ల్యాండ్లు ఉన్నాయి, అవన్నీ సిక్కం ల్యాండ్లు ఉన్నాయి, అవన్నీ కబ్జా చేసిండు ఆయన.
ఆ! హ్మ్. హ్మ్.
ఆయన ఎప్పటిగా పెట్టిండు, కోర్టులో కూడా కేసులు వేసిండు. ఆ కోర్టు డైరెక్షన్లు వచ్చినాయి కాబట్టి కూలగొడుతున్నాం, అంతేగాని వ్యక్తిగత కక్ష ఏం లేదు మాకు.
ఓకే. హ్మ్. ఓకే.
ప్రభుత్వ ఆస్తులు, ప్రభుత్వ యొక్క భూములు కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వం బాధ్యత, అంతేగాని ఆయన వ్యక్తి అంటే ఆయన ఏదేదో మాట్లాడిండు, ఇప్పుడు కూడా ఏదో మాట్లాడుతున్నాడు, నాకేదో అన్యాయం అయిపోతుంది.
ఓకే.
అసలు నువ్వు చేస్తుంది దోపిడీ ఏంటంటే నువ్వు అన్ని ఇన్స్టిట్యూట్స్ అన్ని పెట్టిందే నువ్వు ప్రభుత్వ భూములలో కదా.
హ్మ్.
కాబట్టి దాని మీద తప్పకుండా చట్టం తన పని చేసుకుంటూ పోతుంది.
సార్ ఒకటి సార్. కేసీఆర్ మీ దళితులందరికీ దళిత బంధు ఇస్తున్నారు. ఇన్ని వేల కోట్ల లక్షల రూపాయలు మీ అందరికి పెట్టి, మీ దళితుల్ని ఉద్ధరించాలని చెప్పి ఆయన, మీ దళితులకి మంచి చేయాలని చెప్పి చేస్తుంటే మీరేమో ఆయన్ని కరెక్ట్ కాదన్నట్టు మాట్లాడుతున్నారు. నిజం.
ఆయన పెద్ద ఆయన, సిగ్గుండాలి, ఆయనకు సిగ్గుండాలంటున్నాను నేను.
ఆ! ఆ!
ఆనాడు కిరణ్ కుమార్ రెడ్డి గవర్నమెంట్లో దామోదర్ రాజనరసింహ గారు ఎస్సీ ఎస్టీ సప్లాన్ చట్టం తీసుకొచ్చినాం.
హ్మ్. హ్మ్.
ఏవైతే బడ్జెట్ కొలాప్స్ కావద్దు అవన్నీ కూడా ఇంప్లిమెంట్ చేయాలని ఆ చట్టం తీసుకొస్తే ఆ చట్టాన్ని అంతా కూడా నిర్వీర్యం చేసిండు కేసీఆర్ గారు.
హ్మ్. హ్మ్.
చేసి ఏం చేశాడు, ఈటల రాజేందర్ గారి ఎలక్షన్లో బై ఎలక్షన్లో అక్కడ జరుగుతున్న నేపథ్యంలో అక్కడ దళిత ఓట్లు దాదాపు 40,000 ఓట్లు ఉన్నాయి.
హ్మ్.
ఆ ఓట్లన్నీ కూడా ప్రభావితం చేసి తీసుకోవాలనే ఉద్దేశంతో గంపగుత్తగా దళిత బంధు స్కీమ్ తీసుకొచ్చాడు. తీసుకొచ్చి దాని తర్వాత ఎవడు మాట్లాడారు, తర్వాత దీన్ని ఎలక్షన్ వరకే మాట్లాడదాం, దాన్ని క్లోజ్ చేద్దాం అనుకున్నారు.
హ్మ్.
కానీ ప్రజల్లో డిమాండ్ పెరిగిపోయింది. అది అంటే ఇన్స్టెంట్గా వచ్చే డబ్బులు కదా, నీకు దానికి ఒక గైడ్ లైన్స్ లేదు, ఓ బిజినెస్ చేసుకునే విధానం లేదు, ఏం లేదు. డబ్బులు తీసుకోవడం, తాగు, తందానాడు, ఏమన్నాడు. ఆ రకంగా దాని డిమాండ్ పెరగడం వల్ల దాని అంతా కూడా దుర్వినియోగం అయిపోయింది ఆ డబ్బులని.
హ్మ్.
కాబట్టి మేము ఆ ప్రభుత్వం వచ్చినాక మేము ఏం చెప్పినా, సరే నువ్వు 10 ఇచ్చినా మేము 12 ఇస్తాం, కానీ 12 ఇచ్చిన దానికి ఒక విధానమైన లోన్ ఇచ్చే విధానం ప్రాసెస్ ఏది ఉంటుందో ఆ ప్రాసెస్ ప్రకారంగా చేయాలి. ఎందుకంటే ఆ డబ్బులు కూడా వృధా కావద్దు. ఒక దళితుడు అనేవాడు ఆర్థికంగా ఎదగాల, బిజినెస్ చేసుకోవాలా, బిజినెస్ చేసుకున్న డబ్బులతోని వాడు పైకి వస్తే వాని కాళ్ళ మీద వాడు నిలబడితే ప్రభుత్వం ఏదైనా ఇచ్చిన దానికి అర్థం ఉంటుంది. నువ్వు డబ్బులు వచ్చేస్తే నువ్వు వెహికల్ కొనుక్కొని, నువ్వు అది కొనుక్కొని, సబ్సిడీ చేసుకొని లోన్ అంతా డబ్బును వృధా చేసుకునే విధంగా చేసిన విధానమే కేసీఆర్ది దళిత బంధు.
హ్మ్.
కాబట్టి అలా చేయం మేము. సప్లైని సక్రమంగా దీన్ని అమలు చేస్తాం. దీని మీద ఆల్రెడీ కూడా మీరు దామోదర్ రాజనరసింహ మళ్ళీ రివ్యూ మీటింగ్ పెట్టారు మాతోని.
హ్మ్.
దీని రాష్ట్రంలో బ్రహ్మాండంగా ఏ అయితే ఇప్పుడు ఎస్సీలలో ఉన్న ఉపకులాలు ఒక కార్పొరేషను, మాదిగకు ఒక కార్పొరేషను, మాలకు ఒక కార్పొరేషను పెట్టి జనాభా నిష్పత్తి ప్రకారంగా బడ్జెట్ కేటాయింపించి దాంట్లో సబ్సిడీని ఎంతవరకు ఇవ్వగలి వాళ్ళను ఈ బిలో పావర్టీ కింద ఎక్కడైతే ఉన్నారో ఈ దళితులు వాళ్ళని పైకి తీసుకురావడానికి కాంగ్రెస్ పార్టీ ఒక ప్రణాళికబద్ధంగా ఎస్సీ సప్లాన్ను అమలు చేస్తుంది.
హ్మ్.
ఈ యొక్క ఐడియాలజీ మా ముఖ్యమంత్రి గారికి ఉంది, మా పార్టీకి ఉంది.
ఓకే.
కాబట్టి కేసీఆర్ చేసిన స్కీమ్స్ అన్నీ కూడా బూటకం అండి అవి. అవంతా అరిచేతిలో బెల్లం పెట్టి మోచేతిలో నాయిపించిండు ఆయన.
హ్మ్.
మన ప్రజలు ఇట్లా ఆశతోని ఒక ఒక ఏదన్నా మనం ఒక చూస్తుంటాం ఒక సినిమాలలో పైనుంచి ఏదో డబ్బులు పడేస్తుంటే ప్రజలంతా ఏరుకుంటారు కింద. ఆ టైప్లో ఈ దొరగారు వ్యవహరించారు. ప్రజల్ని ఎప్పుడైనా కలిసిండు ఆయన?
హ్మ్.
ప్రజలతోనే ఎప్పుడైనా నేరుగా మాట్లాడిండా? మీటింగ్లో అది దొరగడికి వెళ్ళిపోవడం, దొరగడికి ఎప్పుడైనా మీటింగ్ ఉంటే రావడం, మాట్లాడడం, క్యాబినెట్ కూడా ప్రగతి భవన్లో పెట్టేవాడు. సెక్రటరియట్లో ఎప్పుడు పెట్టిండు ఆయన? కాబట్టి ఆయన మేము మా తాతలు చెప్పేవాళ్ళు, నిజాం అంటే ఇట్లా ఉండేవాడు, రజాకారులు అంటే ఇట్లా ఉండేవాడు, రిజ్వీ అనేటోడు.
హ్మ్. హ్మ్.
ఆ దానికన్నా రెండింతలు ఎక్కువ చూపించిండు రాష్ట్రానికి 10 సంవత్సరాలు. ఒక దొర పోకడ, దొర నియంత్రణ, పెద్ద పెద్ద మాటలు, జర్నలిస్టులు ఎక్కడైనా ప్రెస్ మీట్లో మాట్లాడితే మాట్లాడకపోవడము, వాళ్ళని హేళన చేయడము, ఒక దళిత మంత్రిని పట్టుకొని చేయబట్టి దొబ్బేయడము, కొప్పుల ఈశ్వరరావును, ఎన్ని జరిగినాయండి.
హ్మ్. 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 హ్మ్.
రాజయ్యను నిర్దార్శంగా బయటకు దొబ్బేసిండు మంత్రివర్గం నుంచి. ఎన్ని రకాలుగా అవమానాలు చేశాడు దళితుల మీద. ఆయన సబ్జెక్ట్ దళితుల మీద మాట్లాడాలంటే ఒక గంట సేపు మాట్లాడగలుగుతా నేను.
హ్మ్.
కాబట్టి బీసీలకు ఉద్ధరించింది ఏం లేదు, ముస్లింలకు 12% రిజర్వేషన్ అన్నాడు, వాళ్ళకి చేసింది ఏమీ లేదు. బీసీలకు జనగణన చేసేప్పుడు మేము ఆల్రెడీ వాళ్ళ యొక్క జనాభా నిష్పత్తి ప్రకారంగా బీసీలను కూడా అన్నీ కూడా దానిలో ఒక స్కీమ్స్ కానీ, వాళ్ళకి రావాల్సిన పంచాయతీరాజ్లో కానీ, ఎంపీటీసీ జెడ్పీటీసీలో కూడా రిజర్వేషన్స్ ఇవన్నీ కూడా ప్రక్షాళన ఎలా చేయాలనో కాంగ్రెస్ పార్టీ ఆలోచన చేస్తుంది. తప్పకుండా అన్ని వర్గాల ప్రజలకు న్యాయం చేస్తుందని నేను భావిస్తాను.